Hi everyone, our K G V Education ఛానల్కి స్వాగతం. అనుకున్నట్లే గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్స్పై ప్రభుత్వం అభ్యర్థుల యొక్క విన్నపాన్ని స్వీకరించింది. స్వీకరించడమే కాకుండా ఏపీపీఎస్సికి డైరెక్ట్గా అభ్యర్థుల తరపున వాయిదా వేయాలని చెబుతూ ఆదేశాలను జారీ చేసింది. ఇది మనం రాత్రి పదకొండు గంటలప్పుడే ఒక వీడియో చేసాం. దీనికన్నా ముందు చేసిన వీడియోలో క్లియర్గా మనం ఒక విషయం చెప్పాం. లోకేష్ గారు అందరి యొక్క అభ్యర్థుల యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క అభిప్రాయాలను స్వీకరించి వెంటనే స్పందించారు. దీని మీద ఒక శుభవార్త అయితే ఈరోజు చెబుతారంటూ మనం ఒక వీడియో దీనికన్నా ముందు వీడియో చేసాం. ఆ వీడియోలో ఏం చెప్పాం అది ఈరోజు గ్రూప్ టూ అభ్యర్థుల యొక్క మనోగతానికి, వారి యొక్క ఆందోళనకి సవరించే విధంగా, ఆందోళన తగ్గించే విధంగా, వారి యొక్క కోరికను మన్నించే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది గ్రూప్ టూ ఎగ్జామ్స్ని, గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్స్ రేపు జరగబోతున్నటువంటి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన జరగబోతున్నటువంటి ఎగ్జామ్స్ వాయిదా వేయాలంటూ వెంటనే ఏపీపీఎస్సికి ఒక ఆదేశాలు అయితే పంపడం అనేది జరిగింది. మరి దీని మీద మరి కొద్ది క్షణంలోనే appsc బోర్డు నుంచి కూడా వార్త వస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇందులోంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అభ్యర్థులందరూ కూడా ముక్త కంఠంతో ఒక అభిప్రాయం మీద ఉన్నప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వం వారి యొక్క అభిప్రాయాలను గౌరవించడానికి, వాళ్ళ యొక్క సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నిస్తుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. మనిషి ఒక విధంగా ఉండకుండా అందరూ కూడా ఒకే ఆలోచిస్తున్నప్పుడు మంచి జరుగుతుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. అయితే ఇది రాష్ట్ర పాయింట్లో వచ్చినటువంటి తప్పుల కారణంగా ఏదైతే రిజర్వేషన్స్ సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా కేటాయించారంటూ నోటిఫికేషన్లో కేటాయించారని చెబుతూ అభ్యర్థులు ఆందోళన చేస్తున్నటువంటి అంశాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని ఈ జీ ఈ ఆదేశాలు అనేది ఏపీపీఎస్సికి ఇవ్వడం జరిగింది. ఇక్కడే మనం ఆలోచించాలి, ఏ నోటిఫికేషన్ అయినా బలంగా రానప్పుడు రేపు ఎగ్జామ్ అనగా కొన్ని గంటల్లో జరగబోయే ఎగ్జామ్ అనేది ఈరోజు పోస్ట్ పోన్ అయింది. మనం ఇదే ఆలోచించండి. నేను ఆల్రెడీ గత రెండు మూడు వీడియోలో చెప్తున్నాను, ఒక్క నోటిఫికేషన్ అనేది అన్ని విషయాల్ని పరిగణలోకి తీసుకొని ఒక బలమైన నోటిఫికేషన్గా విడుదల చేయకపోతే తప్పనిసరిగా ఆ నోటిఫికేషన్ అనేది ఇలా కోర్టుల్లో చిక్కుల్లో ఇరుక్కుంటుంది. ఎగ్జామ్కి మరి నాలుగైదు గంటల్లో వెళ్ళడానికి ముందు ఈ విధమైనటువంటి ఎగ్జామ్ అనేది వాయిదా పడే అవకాశాల్లోకి వెళ్ళే పరిస్థితి ఎందుకు వస్తుందంటే నోటిఫికేషన్ ఇచ్చే విధానంలో బలంగా ఉండాలి. మరి నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఎవరిని కించపరచడానికో, ఎవరిని తగ్గించడానికో, ఎవరిని ముందు పెట్టడానికో కాదు, నిజాలు చెబుతుంది KGV Education ఛానల్ అనేది నిజాలు చెబుతుంది. పరిపూర్ణమైన శాస్త్రీయమైన అనుభవంతో అనుగుణంగా ఆలోచించి చెప్తున్నాం. మెగా డిఎస్సి విషయంలో కూడా ఇవే కష్టాలు రాకూడదంటే ఎస్సీ వర్గీకరణపై తగు జాగ్రత్తలు తీసుకొని వీలైతే ఒకటి రెండు నెలల సమయాన్ని పొడిగించైనా దానిపై క్లారిటీగా ఒక ఎటువంటి న్యాయపరమైన చిక్కు లేకుండా వచ్చిన తర్వాత డిఎస్సి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగితేనే ఖచ్చితంగా అభ్యర్థుల యొక్క కష్టపడి చదివిన చదువుకు ఒక ఫలితం ఉంటుంది. ఆ నోటిఫికేషన్ పరిపూర్ణంగా సంపూర్ణంగా పూర్తవుతుంది. లేదంటే ఖచ్చితంగా చిక్కుల్లో ఇరుక్కుంటుంది. గ్రూప్ టూ నోటిఫికేషన్ నుంచి ఖచ్చితంగా మనం అనేక గుణపాఠాలు నేర్చుకోవలసి ఉంది. ఒకటి, నోటిఫికేషన్ బలంగా రావాలి. ఎటువంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా ఉండే విధంగా ఒక బలమైన నోటిఫికేషన్ ఇవ్వాలి. అలాగే దానిలోంచే అభ్యర్థులు కూడా ఒక నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మూడు నెలల్లో ఐదు నెలల్లో అయిపోవాలని కోరుకుంటూ, ఒకవేళ ఈలోగా అవ్వకపోతే దానిలోంచి ఎవరెవరిని విమర్శించుకుంటూ, ప్రభుత్వాలు కించపరుస్తూ, వ్యక్తుల మధ్య ద్వేషాలు పెంచుకుంటూ, అనేకంగా ఆలోచనలతో చర్యా ప్రచర్యలు జరుపుకుంటూ వృధాగా కాలాన్ని కాలాన్ని వేస్ట్ చేస్తుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రోజైతే మనం ఒక ఉద్యోగం కావాలని అనుకుంటున్నామో ఆ ఉద్యోగం సాధించే వరకు ఉద్యోగం కోసమే నీ తాపత్రయం చేయాలి తప్ప, దానికోసం చదవాలి తప్ప చాలా చిన్న చిన్న విషయాల వద్ద ఉండకూడదు. నువ్వు ఒక ప్రయాణాన్ని ఎంచుకున్నప్పుడు ఆ ప్రయాణానికి అడ్డొచ్చే చేత్తో తీయగలిగిన రాయి అయితే ఆ రాయిని చేత్తో తీసి పారేయాలి. నీ శక్తికి మించిన రాయి వచ్చినప్పుడు, కొండ అడ్డొచ్చినప్పుడు ఆ కొండ పక్క గుండా లేదా కొండని ఎక్కి బయటికి వెళ్ళి నీ లక్ష్యాన్ని చేరుకోవాలి. కానీ ప్రతి విషయానికి మిమ్మల్ని మీరు కించపరుచుకుంటూ, ఎవరినో కించపరుస్తూ, మిమ్మల్ని తగ్గించుకుంటూ మెసేజ్ల రూపంలో, కామెంట్ల రూపంలో చర్యా ప్రచర్యలు చేయకూడదు. మీరు చెప్పే ప్రతి విషయం కూడా మీ లక్ష్యానికి, మీ యొక్క ఆలోచన ఎప్పుడు కూడా, మీ అడుగులు ఎప్పుడు కూడా మీ లక్ష్యానికి దగ్గరగా ఉండాలి. అంతకు మించి ప్రతి చిన్న విషయం దగ్గర ఫ్రస్ట్రేట్ అవ్వకూడదు. ప్రభుత్వాలను ఎవరు నిందించుకోకూడదు. చట్టం, న్యాయం కలిగినటువంటి ఈ వ్యవస్థ అనేది అన్నింటికీ ఆలోచిస్తూ వాటికి అనుగుణంగా మనల్ని సర్దుబాటు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలడమే ప్రజ్ఞ. అలాంటి ప్రజ్ఞావంతుడే వారి యొక్క లక్ష్యాన్ని చేరుకోగలడు. అందుకు ఏ కాంపిటేటివ్ ప్రిపేర్ అయినా, ఏ అభ్యర్థి అయినా, అభ్యర్థులు అనేవాళ్ళు తప్పనిసరిగా సంయమనం పాటించండి. సరైనటువంటి కాలం వచ్చే వరకు, అనుకూల కాలం వచ్చే వరకు కూడా సంయమనంతో చదవండి, మీ ప్రిపరేషన్ కొనసాగించండి. తప్పనిసరిగా మీరు విజయం సాధిస్తారు. మరొక విషయం, ఈ వీడియో కింద కామెంట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు అంత వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి. మేము ఎవరిని ఎంకరేజ్ చేయడానికి చేయట్లేదు. ఉన్న విషయాన్ని, జరుగుతున్నటువంటి విషయాన్ని చూసి జరగబోయే అంశాలని ఒక శాస్త్రీయంగా ఆలోచించి మా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాం. ఇందులో ఎవరిని కించపరచడానికి కానీ ఎవరిని తగ్గించడానికి కానీ మా ప్రయత్నం కాదు. అది ఆలోచించుకొని నిజాలు గ్రహించండి, నిజాన్ని జీర్ణం చేసుకోండి, దానిలోంచి మీరు ఒక అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదేమైనా గ్రూప్ టూ అనేటటువంటి నోటిఫికేషన్ ప్రభుత్వం ఒక సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని దానిని అభ్యర్థులకు అనుగుణంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మేమైతే ఈ KGV Education ఛానల్ ద్వారా ఖచ్చితంగా ఒక శాస్త్రీయబద్ధమైన ఆలోచనతో కూడినటువంటి వీడియోలు కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థికి ఉపయోగపడే విధంగా చేయడానికి మేము ప్రయత్నిస్తాం. మరి మా యొక్క ప్రయత్నాన్ని మీరు అందరికీ చేరవేయే విధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మీరు ఈ వీడియో కింద సవివరం సవివరంగా మరియు సవినయంగా పెట్టండి. అలాగే మీరు మెగా డిఎస్సిని ఏ విధంగా కోరుకుంటున్నారు? ఒక బలమైన నోటిఫికేషన్తో మెగా డిఎస్సి కావాలనుకుంటున్నారా? ఒక బలహీనమైనటువంటి నోటిఫికేషన్తో మెగా డిఎస్సి కావాలనుకుంటున్నారా? ఏదో ఒకటి మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే అభ్యర్థులందరూ, కాంపిటేటివ్ అభ్యర్థులందరికీ మరొక విన్నపం, ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని, మెజార్టీ అభ్యర్థుల యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వం ఎప్పుడూ కూడా గౌరవిస్తుంది, అన్ని సమస్యల్ని పరిష్కరిస్తుంది, అందరికీ న్యాయం చేయడం కోసం ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుంది. ఈ విషయం గుర్తెరిగి మీ యొక్క అభిప్రాయాలని వాటి కోసం పోరాటం చేయండి, కానీ ఊరికనే మీ కాలాన్ని వృధా చేసుకోవద్దని మరొకసారి తెలియజేస్తూ, మీ ప్రిపరేషన్ని అకుంఠిత దీక్షతో ముందుకు కొనసాగిస్తారని తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసే విధంగా ప్రోత్సహించండి. Okay, thank you.